హలో అందరికీ, welcome back to our Bhagi Parivar channel. ఈ vlog వచ్చేసి సంక్రాంతి ఫెస్టివల్ సెలబ్రేషన్స్ గురించి అనమాట. స్పెషల్ గా Vamikaకి భోగి పండ్లు కూడా పోసాం కదా. భోగి ముందు రోజు నైటే ఏదో ఒక ముగ్గు అనుకొని అప్పటికప్పుడు వేసేసాము. మేము ముగ్గు వేస్తుంటేనే ఈ అరేంజ్మెంట్స్ అన్ని చేస్తున్నారనమాట పక్కనే. సో మార్నింగ్ లేచి చూసేసరికి అలా కోలాటం వేస్తున్నారు. సో నేను వామిక కూడా వెళ్ళాము. ఇంకా భోగి మంటలో పసుపు కుంకుమ అవన్నీ వేసి దండం పెట్టుకొని వచ్చేసాను అనమాట. భోగి మంట దగ్గర పెట్టిన వాటర్ తోటే స్నానం చేయాలంటారు కదా, సో ఆ రోజు కొంచెం వాటర్ తెచ్చుకొని ఆ వాటర్తో స్నానం చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి తులసమ్మకి దీపం పెట్టేశాను. హే, ఇక్కడ వామిక పట్టులంగా చూసారా ఎంత బాగుందో క్యూట్ గా. భోగి రోజు మార్నింగే మా అత్తయ్య స్టిచ్చింగ్ చేశారు. టిఫిన్ చేశాక మేమందరం కలిసి అయితే మిన్నికి భోగి పండ్లు పోస్తున్నారని చెప్తే ఇంకా వెళ్ళాము. మేము వెళ్ళేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. సో అందరూ అక్కడ పోసేశారు అప్పటికి. ఇంకా మేమే మళ్ళీ కూర్చోబెట్టి పోసాము. భోగి పండ్లు పోస్తుంటే మిన్ని అయితే మంచిగా పోయించుకుంది. నాకైతే వామికని గుర్తొచ్చింది. నెక్స్ట్ అంటే మేము వామికకి ఈవినింగ్ పోద్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా అక్కడ మిన్నికి భోగి పండ్లు పోసాక తాంబూలం తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాము. త్వరగానే ఇంటికి వెళ్ళిపోయాము, ఎందుకంటే వామిక కూడా చేయాలి కదా. సో అందుకని చెప్పి ముందే అన్ని ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ వెళ్ళాక మళ్ళీ భోగి మంట వేసిన దగ్గరికి వెళ్ళి అక్కడ బొట్టు అయితే పెట్టుకున్నాము. ఇదంతా చూడడం ఫస్ట్ టైం అనమాట. పెళ్ళైన కొత్తలో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అండ్ సెకండ్ టైం ఏమో ప్రెగ్నెన్సీతో ఉన్నాను. సో ఇప్పుడు చాలా మంచిగా అనిపించింది నాకు. అండ్ ఇక్కడ పరవాన్నం అయితే వండుతున్నారు. పాపకేమో ఫుల్ నిద్ర వస్తుంది. ఇంకా పరవాన్నం వండేసాక కొంచెం తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. లంచ్ చేశాక ఇంకా భోగి పండ్లకు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేస్తున్నాము. ఈ చెరుకుగడి కొట్టడం అయితే ఫస్ట్ టైం అనమాట. భలే గట్టిగా ఉంది. చాలా టైం పట్టింది నాకైతే ఒక్క పీస్ కొట్టడానికి. సో అందులో కావాల్సినవి చెరుకు ముక్కలు, పూలు, శనగలు, చాక్లెట్స్, ఫ్లవర్స్ అవన్నీ రెడీగా పెట్టుకున్నాము. మర్చిపోయా మెయిన్ రేగి పండ్లు కదా, టేస్ట్ మాత్రం భలే ఉంటాయి. అండ్ పెద్ద రేగి పండ్లు అయితే నాకు చాలా ఇష్టం. ఇంకా ఇవన్నీ సర్దుతుంటే నాకు మనసులో అయితే ఒక తెలియని హ్యాపీనెస్. అంటే Vamikaకి జరిగే ఫస్ట్ ఈవెంట్ ఏదైనా సరే ఒక మంచి మెమొరీ లాగా ఉండిపోయిద్ది. నార్మల్గా అందరూ అనుకుంటుంటే వినడం అంటే భోగి పండ్లు పోసారా పిల్లలకి అని చెప్పి, కానీ ఇప్పుడు Vamikaకి ఇవన్నీ రెడీ చేస్తుంటే నాకైతే చాలా మంచిగా అనిపించింది.
చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు.
సో భోగి పండ్లు మొత్తం అయితే కలిపేసుకొని పక్కన పెట్టేశాము. అండ్ డెకరేషన్ విషయానికి వస్తే మా అత్తయ్య ఇంకా మా వారు కలిసి అయితే చేశారు. సింపుల్గా వాల్కే ఇవన్నీ హ్యాంగింగ్స్ పెట్టి చేశారనమాట. అండ్ మెయిన్ మెయిన్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాక నేనైతే రెడీ అయిపోయాను. అండ్ ఇక్కడ తాంబూలం ఇవ్వడానికి అన్నీ సర్దుతున్నాం అనమాట. చిన్న కవర్ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చారు మా అత్తయ్య. సో అందులోకి తాంబూలం పెట్టేసి ఇంకా అవి కూడా రెడీగా పెట్టుకున్నాము. ఇంకా అన్నీ సర్దేశాక స్టార్ట్ చేసేటప్పటికి ఫోర్ థర్టీ ఫైవ్ అయిందనమాట. సో అక్కడ కావాల్సినవి మంగళహారతి, తాంబూలము, అక్షంతలు, ఫ్లవర్స్, పసుపు కుంకుమ అయితే రెడీగా పెట్టేశాము.
అండ్ ఫస్ట్ మనం భోగి పండ్లు అయితే శ్రీమన్నారాయణుడికే సమర్పించాలన్నమాట. సో ఇంట్లో చిన్న కృష్ణుడి విగ్రహం ఉంటే పీట మీద మంచిగా అలంకరించి దీపారాధన అయితే చేశాను. ఇవన్నీ చేస్తుంటే ఈలోపు ధన అయితే ఇంకా వచ్చిన వాళ్ళందరికీ గంధం బొట్టు అయితే పెడుతుంది. ఏ ఫంక్షన్ అయినా సరే ఇలా వచ్చిన వాళ్ళకి నాకైతే పసుపు రాసి గంధం బొట్టు పెట్టడం అంటే చాలా చాలా ఇష్టం.
ఏ వామి బేబీ, ఇటు చూడరా వామి. చైన్ ఇస్తావా వామి? గుండు వామి, నవ్వు. నిద్ర వస్తుందా? నవ్వు నవ్వు వామి. నిద్ర వచ్చేస్తున్నట్టుంది.
సో ఇంకా దేవుడికి అక్షంతలు వేసి భోగి పండ్లు అయితే పోసాను. చిన్నపిల్లలకి భోగి పండ్లు పోయడం చాలా చాలా మంచిది అంటారు, ఎందుకంటే ఆ శ్రీమన్నారాయణ ఆశీస్సులు ఉండాలని చెప్పి, అండ్ దిష్టి కూడా ఏమన్నా ఉంటే మొత్తం తొలగిపోవాలని. అండ్ ఆల్సో సైంటిఫిక్గా కూడా చాలా రీజన్సే ఉన్నాయి. పాపకైనా బాబుకైనా సరే up to ten eleven years వరకు పోసుకోవచ్చు అంట. ఈ భోగి పండ్లు పోసేటప్పుడు పెద్దవాళ్ళు, ముత్తైదులు అండ్ మెయిన్గా చిన్నపిల్లలు ఉండాలి, ఆ సందడే వేరుంటది. Vamika కి ఫుల్ నిద్ర వస్తుంది, కాకపోతే కంప్లీట్ అయ్యే వరకు నిద్రపోకుండా కొంచెం ట్రై చేసింది అనమాట. సో ఫస్ట్ ఇంకా కూర్చోబెట్టయితే నేను మా వారు కలిసి అయితే భోగి పండ్లు పోసాము.
భోగి పండ్లను పోయరే ఓ రమణులారా, మన చిరంజీవులకు మేలు కలుగగా. విఘ్నేశ్వరుని వచ్చి విఘ్నాలు తొలగింప, షణ్ముఖనాథుడు వచ్చి శాస్త్రాలు వల్లింక, సాయిబాబా వచ్చి ప్రేమారరాలింప. భోగికి బ్రహ్మదేవుడు వచ్చి వేదాలు వల్లింప, విష్ణుదేవుడు వచ్చి వేదాలు వల్లింప, పరమేశ్వరుడు వచ్చి ఆశీర్వదించగా. భోగికి.
ఫైనల్లీ Vamika కి భోగి పండ్లు పోయడం మంచిగా కంప్లీట్ అయిపోయింది. భోగి పండ్లు పోసాక కింద పడతాయి కదా, సో అవన్నీ చిన్నపిల్లలు ఏరుకుంటే మంచిదంట. లేదా ఎవరు తొక్కకుండా అంత దగ్గరికి అనేసి పారే నీటిలో అయినా లేదా చెట్టు కింద అయినా వేయాలంట. మొత్తానికి చాలా చాలా హ్యాపీ, మంచిగా జరిగింది. ఇంకా అందరూ కంప్లీట్ అయ్యాక హారతి అయితే ఇచ్చాము. మర్చిపోయా, Vamika కి లంగా జాకెట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే కలర్ కాంబినేషన్ వేయగానే చాలా మంచిగా అనిపించింది, మంచి లుక్ వచ్చింది. ఫైనల్లీ భోగి రోజు అయితే ఇలా కంప్లీట్ అయిందనమాట. అండ్ నెక్స్ట్ డే సంక్రాంతి రోజు మా చుట్టాలు ఇన్వైట్ చేశారు, సో అక్కడికైతే వెళ్తున్నాము. ఈసారి సంక్రాంతి మాత్రం అనుకోకుండా చాలా బాగానే ఎంజాయ్ చేశాను నేనైతే. అంటే ఫస్ట్ టైం ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం, సో అందులోనూ ప్లస్ ఆంధ్రాలో కదా, ఎట్లా ఉంటుందో ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను ఇక్కడే ఉందామని. అంటే అమ్మ వాళ్ళు పిలిచారు, బట్ ఇక్కడే ఈసారి ఎంజాయ్ చేద్దామని చెప్పి అనుకున్నా. సో మేము వెళ్ళిన ఊరైతే కూచిపూడి అనమాట. ఇక్కడ ఒక టూ డేస్ ట్రిప్ అయితే వేసుకున్నాము. వెళ్ళగానే ఇద్దరు మంచిగా పడుకొని ఆడుకుంటున్నారు. అక్కడ ఏంటంటే విలేజ్ కదా, సో ఇంకా తెలిసే ఉంటది మీకు విలేజ్ అంటే ఎంత హడావిడి ఉంటుందో. అందులోనూ పండగప్పుడు ఇంకా బాగుంటది. వెళ్ళగానే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నాటుకోడి పులుసుతో లంచ్ అయితే లాగిచ్చేసాము. తర్వాత ఇంకా అక్కడ జరిగే కోడి పందాలు ఉంటాయి కదా, సో అక్కడికైతే వెళ్ళి కొంచెం సేపు ఒక వన్ టూ అవర్స్ ఎంజాయ్ చేసి వచ్చేసాము. సో సంక్రాంతి అండ్ కనుమ అయితే మా రిలేటివ్స్ ఇంట్లో మంచిగా హ్యాపీగా అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకున్నాము. ఎంతైనా ఫ్యామిలీస్తో చేసుకునే ఫెస్టివల్స్ ఒక మెమొరీ లాగా గుర్తుండిపోతాయి కదా, అంతే అంటారా? కామెంట్ చేసేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.